జూన్ నాలుగున కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన రోజు, అదే జూన్ నాలుగున వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటామని జగన్ చెప్తారు.
వెన్నుపోటు దేనికి వెన్నుపోటు? అసలు ఏమన్నా ఇక్కడ ఎన్నుపోట్లు ఉండవు రాజకీయాల్లో, అన్నీ ఆత్మహత్యలే, హత్యలు ఉండవు. ఎవడికాడే స్వయంకృతంతో రాజకీయాల్లో ఆత్మహత్యలు చేసుకుంటారే జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కూడా ఎన్నుపోట్లు ఉండవు రాజకీయంలో. ప్రజా పరిపాలన అభిష్టం మేరకు, కార్యకర్తల అభిష్టం మేరకు, ప్రజల యొక్క ప్రజాప్రతినిధుల యొక్క అభిష్టం మేరకు పాలకులు మారుతూ ఉంటారు. పార్టీలు మట్టికి అట్లానే ఉంటాయి. పాలకులు మారినప్పుడల్లా వెన్నుపోటు పొడిచినట్టు కాదు, ప్రజలు ఎన్నుకుంటున్నారు కాబట్టి ప్రజల యొక్క ఎన్నుపోటు పొడిస్తే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వందల సీట్లతో ఎంత ప్రజాదరణతో మరి ఈ రోజున ఎట్టో వచ్చాడు, ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో చంద్రబాబు నాయుడు గారికి మించినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. ఆనాడు ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కరరావు గారు ఎన్నుపోటు పొడిచినప్పుడు కాంగ్రెస్తో మిలాఖత్తై ఆనాడు తెలుగుదేశం పార్టీని బతికించి పెద్ద పెద్ద శిబిరాలు నడిపి మళ్ళా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినటువంటి భాగంలో ముందడుగేసి ఊహ్యాలు రచించి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి కూడా పార్టీని కాపాడుకుంటా ఈనాడు ఈనాడు కడపలో ఈనాడు పెడుతున్నటువంటి ఈ యొక్క మహానాడులో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరంలోనే గ్రాంట్లు తీసుకొచ్చి శరవేగంగా అడుగులు ముందుకేస్తూ ఏదైతే అమెరికాలో ఉన్నటువంటి క్వాంటమ్ వ్యాలీ, మన ఈ పరిధిలో ఎక్కడా లేనటువంటి క్వాంటమ్ వ్యాలీని తీసుకొచ్చి క్వాంటమ్ కంప్యూటర్ని కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది గ్రామాల amaravati లో నిర్మించి ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలంగా ముందుకు నడిపించడం కోసం.